Iran Israel మధ్య యుద్ధం ముదురుతోంది. శనివారం తెల్లవారుజామున iran క్షిపణులు, రాకెట్లు israel రాజధాని టెల్ అవీవ్లో విధ్వంసం సృష్టించాయి. ఈ దాడిలో israel పౌరులు 34 మంది గాయపడగా ఒకరు మరణించినట్టు ఆ దేశ ఆరోగ్య శాఖ అధికారులు వెల్లడించారు. ఇజ్రాయెల్లోని రెండు అతిపెద్ద నగరాలైన టెల్ అవీవ్, జెరూసలంలో పేలుళ్లు శబ్దాలు వినిపించాయి. మధ్య ప్రాచీనంలోని రెండు అతిపెద్ద ప్రత్యర్థుల మధ్య శత్రుత్వం తీవ్రమైంది. israel ఇరాన్పై ఇప్పటికే దాడి చేయగా 72 మంది చనిపోగా వందల సంఖ్యలో సామాన్య ప్రజలకు గాయాలైనట్టు iran అధికారికంగా ప్రకటించింది. ఈ దాడికి ప్రతిదాడి చేస్తామని హెచ్చరించి వందల మిసైళ్లలో ఇజ్రాయెల్పై అటాక్ చేసింది. iran అణ్వాయుధాలను అభివృద్ధి చేయకుండా నిరోధించే లక్ష్యంతో israel అతిపెద్ద దాడిని ప్రారంభించిన ఒకరోజు తర్వాత శనివారం తెల్లవారుజామున iran ఇజ్రాయెల్పై వైమానిక దాడులకు దిగింది. iran ప్రయోగించిన మిసైల్ దాడిని అడ్డుకుంటున్నామని israel ప్రకటించింది. israel iran రాజధాని టెహ్రాన్పై మరోసారి మిసైళ్లతో అటాక్ చేసింది. దీంతో టెహ్రాన్ నగరం మొత్తం బాంబు దాడులతో దద్దరిల్లింది. కొన్ని మిసైళ్లు iran నాయకులు ఉండే ప్రదేశానికి సమీపంలో పడ్డట్టు తెలుస్తోంది. israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మాట్లాడుతూ iran అణు కార్యక్రమాలను ఇక సాగనివ్వమని ప్రకటించారు. అమెరికా ఇరాన్ను అణు ఒప్పందంపై సంతకం చేయమని కోరుతున్న సమయంలో ఈ దాడి జరగడం గమనార్హం. మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ iran తన అణు కార్యక్రమం ఒప్పందంపై చర్యలు జరపాలని పిలుపునిచ్చారు. ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో israel ఇరాన్లను దాడులు ఆపాలని కోరారు. దౌత్య మార్గంలో సమస్యను పరిష్కరించుకోవాలని కోరారు.